bhaagavatham షష్ఠస్కందం, ఏర్చూరి సింగయ్య కవి రచన, మరుత్తుల కథ, భాగవత కథాభాగం. కశ్యప ప్రజాపతి భార్యలలో అదితి కుమారులు దేవతలు కాగా దితి కుమారులు దైత్యులు. ఈ దైత్యులలో ఎందరినో ఇంద్రుడు రణరంగములో చంపాడు. తన కుమారులైన దైత్యులను ఎందరినో రణరంగంలో ఇంద్రుడు చంపటం చూసి దితి హృదయం కోపతాపాలతో తుక తుక ఉడికింది. ఆమె లోలోపల పరిపరి విధాల పరితపించింది. ఈ ఇంద్రుడు భ్రాతృఘాతకుడైన పరమపాతకుడు. వీణ్ణి హతమారిస్తేనే కాని నా హృదయానికి శాంతి లభించదు. ఈ పరమ దుర్మార్గుణ్ణి భస్మీపటలం చేయగల తనయుణ్ణి కనాలి అని ఆమె నిశ్చయించుకున్నది. అందుచేత ఆ ఉద్దేశంతోనే సౌందర్యవతి అయిన దితి ప్రియము సేయన్ తొడంగెన్ పెక్కు భావంబులన్ భాషణములన్ అధిక పోషణములన్ భక్తి యుక్తి చేతన్ పరిచర్య గతి చేతన్ నుతుల చేత నతుల రతుల చేత కశ్యప ప్రజాపతిని ఎంతో ఆసక్తితో ఆరాధింపసాగింది. అనేక విధాల హావభావాలు ప్రదర్శించుతూ సేవలు కావించింది. మృదు మధుర భావాలతో ఆయన హృదయాన్ని రంజింపజేసింది. భక్తి ప్రపత్తులతో కూడిన పరిచర్యలతో, పొగడ్తలతో, సరస సంభోగ క్రీడలతో మెప్పించసాగింది. కలికి కటాక్ష వీక్షణ వికారములన్ హృదయానురాగ సంకలిత విశేష వాక్మధుర గర్జనలన్ లలితానన ఇందు మండల పరిశోభిత అమృత విడంబిత సస్మిత సుప్రసన్నత ఫలరుచిర ప్రదానములన్ భామిని భర్తమనంబు లోగొనెన్. దితి తన కడకంటి చూపులతో, అనురాగం పొంగి పొర్లే శృంగార చేష్టలతో, చందమామ వంటి అందమైన ముఖములో చిందే అమృతం వంటి చిరునవ్వులతో, ప్రసన్నమైన ప్రసంగాలతో, అపురూపములైన ఉపచారాలతో మగని మనస్సును లొంగదీసుకున్నది. చంద్రముఖి అయిన ఆ సఖి సర్వజ్ఞుడైన తన భర్తను తన లీలా విలాసాలతో మురిపించి మైమరిపించింది. పతుల మతులను భ్రమింపజేయలేని సతులు ఈ లోకములో లేరు కదా. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు పురుషులను సృష్టించినప్పుడు వారు నిశ్చల చిత్తులై ఉండటం చూసి వారి మనస్సులను భ్రమింపజేయటం కోసం స్త్రీలను పుట్టించాడు. అటువంటప్పుడు మగువలకు మగవారిని వశం చేసుకోవటం ఏమంత కష్టం? అంతటా కశ్యప ప్రజాపతి తన భార్య దితితో, ఓ లతాంగి, నన్ను సంతోషపెట్టిన నీ ప్రవర్తనకు నేను ఎంతో తృప్తి చెందాను. నీకు ఎటువంటి వరం కావాలన్నా కోరుకో, ఇస్తాను అన్నాడు. దితి తన భర్త కశ్యప ప్రజాపతి తనను అనుగ్రహించి వరాన్ని ప్రసాదిస్తానని కోరుకోమనగానే దితి ఇలా అడిగింది. నాథ, మీకు నా మీద అనుగ్రహం కలిగి వరాన్ని ప్రసాదింపదలిస్తే ఇంద్రుణ్ణి చంపగల పరాక్రమవంతుడు, తేజో విరాజితుడు అయిన ఒక కుమారుణ్ణి నాకు అనుగ్రహించండి అని కోరింది.
దితి మాటలు విని కశ్యపుడు త్రుళ్ళిపడ్డాడు. ఉన్నట్లుండి ఈ కఠినాత్మురాలు ఇటువంటి క్రూరమైన వరాన్ని కోరిందే అని లోలోపల తల్లడిల్లాడు. ఎన్నడూ ఎటువంటి చాంచల్యం తెలియని నేను ఈనాడు కర్మపాశబద్ధుడనై వికట స్వభావం కలిగిన ఈ మగువ మాయకు లోనై పిచ్చివాడనైనానే. ఇంద్రియలోలుడైన మానవుడు మనస్సును మలినం చేసుకుని పాపకూపములో పడిపోక తప్పదు. నా చంచలత్వాన్ని చూసి దైవం ఎగతాళి చేస్తుంది. ఆహా, స్త్రీల విలాసాలు ఎంత చిత్రమైనవి! కలకండ పలుకుల వంటి పలుకులతో, కమలం వంటి ముఖ శోభతో, చంద్రకళల వంటి చిత్రమైన చేష్టలతో, నెత్తురు ఉడికెత్తించే నెమ్మేనులతో, నిలువెల్లా కరిగించి మైమరపించే మురిపింపులతో, పువ్వుల వంటి శుతి మెత్తని వలపులతో, మైకాన్ని రెట్టింపజేసే తీయని తలపులతో, అందరాని గుండె లోతులతో ఎటువంటి ధీరులను కూడా వీరు సాధించి తీరుతారు. నాకే కాదు, ఈ సమస్త లోకానికి కూడా కాంతల చిత్తవృత్తి అంతు చిక్కదు. అది కాటు వేయడానికి కాచుకొని ఉన్న కాలసర్పం వంటిది. స్త్రీలకు ఆత్మీయులు అంటూ ఎవ్వరూ లేరు. అవసరమైతే స్త్రీలు తమ పతులనైనా సుతులనైనా హితులనైనా బలవంతంగా వేధించి బాధించి తమ పనులు సాధించుకుంటారు. పరుల సాయంతోనైనా సరే హింస పెట్టి తమ పని నెరవేర్చుకుంటారు. ఈ విధంగా తలపోసి కశ్యప ప్రజాపతి, ఇప్పుడు నేను ఈమెకు ఏమని సమాధానము చెప్పేది? ఆడిన మాట కాదనటం ఎట్లా? నా పలుకు పొల్లుపోరానిది. త్రిలోక అధినాథుడైన ఇంద్రుణ్ణి సంవరింపగల కుమారుణ్ణి ఈమె కోరుతున్నది. ఇంద్రుడు చంపదగినవాడు కాడు కదా. ఇప్పుడు ఈమె కుటిల బుద్ధికి తగినట్లు ఒక ఉపాయం కల్పిస్తాను అని ఆలోచించి తన భార్య దితితో ఇలా అన్నాడు. ఓ తలోదరి, నీ కోరిక ప్రకారం ఇంద్రుణ్ణి చంపగల పుత్రుడు నీకు జన్మించటానికి నీవు ఒక ఏడాది పాటు నియమంతో ఒక వ్రతాన్ని ఆచరించాలి. దాని విధానం చెబుతాను విను. వ్రతం పూర్తి అయ్యే వరకు ఎవరి యందు హింసాభావం వహించకూడదు. పెద్దగా మాట్లాడరాదు, ఎవరిని కోపపడరాదు, అసత్యం పలకరాదు, గోళ్లను శిరోజాలను కత్తిరించుకోరాదు, ఎముకలు కపాలాలు మొదలైన అమంగళ వస్తువులను తాకరాదు, నదులలో సరస్సులలో తప్ప బావి నీళ్లతో స్నానం చేయరాదు, చెడ్డవారితో సంభాషింపరాదు, విడిచిన చీర కట్టుకొనరాదు, ముడిచిన పూలు పెట్టుకొనరాదు, ఎంగిలి అన్నం తినరాదు, కాలికి నివేదించిన అన్నం భుజింపరాదు, వెంట్రుక వచ్చిన అన్నం కానీ, కుక్క పిల్లి పక్షి ముట్టుకొనిన అన్నం కానీ, చీమలు పట్టిన అన్నం కానీ తినరాదు. మాంసాహారము పనికిరాదు, శూద్రులు తెచ్చిన అన్నం తినరాదు, దోసిటితో నీళ్లు త్రాగరాదు, సంధ్యా సమయాలలో జుట్టు విరియబోసుకొని తిరగరాదు, పెద్దగా మాట్లాడరాదు, అలంకారాలు లేకుండా ఉండరాదు, ఆరు బయట సంచరింపరాదు, కాళ్ళు కడుగుకొనకుండా పడుకోరాదు, తడి పాదాలతో పవలింపరాదు, పడమటి వైపు తలపెట్టి శయనింపరాదు, దిశములతో పడుకొనరాదు, సంధ్య వేళలో నిదురింపరాదు.
ఎల్లప్పుడూ ఉతికిన వస్త్రాలు కట్టుకొని మంగళ ద్రవ్యాలు ధరించి శుచిగా ఉండాలి. ప్రాతకాలంలో తూర్పు ముఖంగా కూర్చుండి లక్ష్మీ విష్ణువులను ఆరాధించాలి. ఆహ్వానము, అర్ఘ్యము, పాద్యము, స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, అలంకారము, పుష్పము, ధూపము, దీపము మొదలైన షోడశ ఉపచారాలతో అర్చించాలి. పన్నెండు ఆహుతులతో హోమకార్యం నెరవేర్చి నమస్కరించాలి. పది పర్యాయాలు భగవత్ మంత్రాన్ని జపించి స్తుతించాలి. గంధ పుష్ప అక్షతలతో ముత్తైదువులను పూజించాలి. భర్తను భక్తితో సేవిస్తూ పుత్రుడు గర్భంలో ఉన్నట్లు భావించాలి. ఈ విధంగా మార్గశిర శుద్ధ పాడ్యమి మొదలుకొని ఒక సంవత్సరం ఈ వ్రతాన్ని ఆచరించి చిట్ట చివరి నాడు యథావిధిగా ఉద్యాపనం తీర్చుకోవాలి. పుంసవనం అనే ఈ వ్రతాన్ని ఈ ప్రకారంగా పన్నెండు మాసాల పర్యంతం పొరపాటు వాటిల్లకుండా ఆచరించినట్లయితే నీవు కోరిన కుమారుడు నీకు లభిస్తాడు. కశ్యప ప్రజాపతి చెప్పిన మాటలు విని అతని భార్య దితి వ్రతాన్ని అవలంబించి గర్భవతి అయింది. దితి తన భర్త కశ్యప ప్రజాపతి తనను అనుగ్రహించి వరాన్ని ప్రసాదిస్తానని కోరుకోమనగానే దితి ఇలా అడిగింది. నాదా, మీకు నా మీద అనుగ్రహం కలిగి వరాన్ని ప్రసాదింపదలిస్తే ఇంద్రుణ్ణి చంపగల పరాక్రమవంతుడు, తేజో విరాజితుడు అయిన ఒక కుమారుణ్ణి నాకు అనుగ్రహించండి అని కోరింది. దితి మాటలు విని కశ్యపుడు త్రుళ్ళిపడ్డాడు. ఉన్నట్లుండి ఈ కఠినాత్మురాలు ఇటువంటి క్రూరమైన వరాన్ని కోరిందే అని లోలోపల తల్లడిల్లాడు. ఎన్నడు ఎటువంటి చాంచల్యం తెలియని నేను ఈనాడు కర్మపాశ బద్ధుడనై వికట స్వభావం కలిగిన ఈ మగువ మాయకు లోనై పిచ్చివాడనైనానే. ఇంద్రియలోలుడైన మానవుడు మనస్సును మలినం చేసుకుని పాపకూపములో పడిపోక తప్పదు. నా చంచలత్వాన్ని చూసి దైవం ఎగతాళి చేస్తుంది. ఆహా, స్త్రీల విలాసాలు ఎంత చిత్రమైనవి! కలకండ పలుకుల వంటి పలుకులతో, కమలం వంటి ముఖ శోభతో, చంద్రకళల వంటి చిత్రమైన చేష్టలతో, నెత్తురు ఉడికెత్తించే నెమ్మేనులతో, నిలువెల్లా కరిగించి మైమరపించే మురిపింపులతో, పువ్వుల వంటి శుతి మెత్తని వలపులతో, మైకాన్ని రెట్టింపజేసే తీయని తలపులతో, అందరాని గుండె లోతులతో ఎటువంటి ధీరులను కూడా వీరు సాధించి తీరుతారు. నాకే కాదు, ఈ సమస్త లోకానికి కూడా కాంతల చిత్తవృత్తి అంతు చిక్కదు. అది కాటు వేయడానికి కాచుకొని ఉన్న కాలసర్పం వంటిది. స్త్రీలకు ఆత్మీయులు అంటూ ఎవ్వరూ లేరు. అవసరమైతే స్త్రీలు. కశ్యప ప్రజాపతి మొదటి భార్య కుమారుడైన ఇంద్రుడు తన పినతల్లి మనస్సులోని అభిప్రాయాన్ని గుర్తించి ఆమె వ్రతభంగం చేయటానికి ఏమరపాటు లేకుండా రోజు ఆమెకు పరిచర్యలు చేయసాగాడు. ప్రతిరోజు వ్రతానికి అవసరమైన పూలు, పండ్లు, సమిదలు, దర్భలు, పత్రాలు, పల్లవాలు మొదలైనవన్నీ తెచ్చి అందించుతూ లేడి కోసం పొదలో పొంచి ఉన్న పులిలాగా ఆ దితి వ్రతభంగం కోసం కాచుకొని ఉన్నాడు. ఆమె గర్భంలోని తేజో విశేషాన్ని చూసి దిగులుపడి కృషించసాగాడు.
ప్రతిరోజు దీక్షతో నియమపూర్వకంగా వ్రతాన్ని చేస్తున్న దితి ఒకనాడు పని బడలికతో అలసిపోయి సంధ్యా సమయంలో భోజనం చేసి ఆ తొందరలో కాళ్ళు కడుక్కోవటం మర్చిపోయి పడుకొని నిద్రపోయింది. సమయం కోసం వేచి ఉన్న ఇంద్రుడు సందు చూసుకొని యోగమాయతో ఆ దితి గర్భంలో చొరబడ్డాడు. ఆమె కడుపులో దేదీప్యమానంగా వెలుగుతున్న బాలుణ్ణి ఆగ్రహావేశంతో తన వజ్రాయుధంతో ఏడు ఖండాలుగా ఖండించాడు. అయితే ఒక్కొక్క ముక్క ఒక్కొక్క బాలుడై ప్రకాశించాయి. ఆ ఏడుగురు బాలురు గొంతెత్తి పెద్దగా అరవసాగారు. ఒరి అరవబోకండి అంటూ దేవేంద్రుడు మళ్ళీ ఒక్కొక్క బాలుణ్ణి మళ్ళీ ఏడు ముక్కలుగా ఖండించాడు. ఈ విధంగా నలభై తొమ్మిది ఖండాలైన ఆ బాలురు అందరూ సూర్యునితో సమానమైన కాంతి కలిగిన వారై ఒక్కటిగా చేరి ఇంద్రుని మనస్సుకు జాలి కలిగినట్లుగా ప్రార్థించారు. అయ్యా, మమ్మల్ని హింసింపవద్దు. మేము నీకు తోడబుట్టిన వాళ్ళము. మేమంతా మరుద్గణాలమై నీ పరివారంలోని వారమై నిన్ను సేవిస్తాము. మమ్ములను రక్షించు అని వేడుకున్నారు. వారి మాటలు విని నారాయణుడి అనుగ్రహం వల్ల చెక్కు చెదరలేదని వారిని గుర్తించి ఇంద్రుడు దయతో వారిని తన సోదరులుగా ఆదరించాడు. వారంతా దాదాపు సంవత్సరం పాటు మాతృగర్భంలో ఉండి పురుషోత్తముడైన విష్ణువును పూజించినందువల్ల నలభై తొమ్మిది మంది మరుద్గణములుగా మారి దేవత్వాన్ని పొంది ఇంద్రునితో పాటు తల్లి గర్భంలో నుండి వెలుపలికి వచ్చారు. దితికి మెలకువ వచ్చింది. ఎదురుగుండా అగ్ని తేజస్సుతో విరాజిల్లుతూ ఇంద్రుని వెంట ఉన్న తన బిడ్డలను చూసి ఆమె సంతోషపడలేదు. ఆమె కోపంతో ఇంద్రుణ్ణి ఉద్దేశించి, ఓయి, నిన్ను చంపే కుమారుడు కావాలనని నా భర్తను కోరి ఎంతో కష్టపడి ఈ వ్రతాన్ని ఆచరించాను. నేను కోరిన కుమారుడు ఒక్కడైతే ఈ విధంగా నలభై తొమ్మిది రూపాలలో ఉండటానికి కారణం ఏమిటి? ఇందలి రహస్యం ఏమిటి? నీకు తెలిస్తే చెప్పు అని పలికింది. అప్పుడు ఇంద్రుడు తన పినతల్లితో ఇలా అన్నాడు. తల్లి, ఈ వ్రతాన్ని పూనుకోవటంలో నీ ఉద్దేశ్యం ఏమిటో నేను గుర్తించాను. నన్ను చంపే కుమారుణ్ణి కోరి నీవు ఈ వ్రతాన్ని చేస్తున్నావని గ్రహించాను. కుటిల బుద్ధితో పాపాత్ముడనై వ్రతభంగాన్ని చేసి నీ గర్భంలో ప్రవేశించాను. వజ్రాయుధంతో ఈ గర్భంలోని శిశువును ఖండించాను. ఆ ముక్కలు చెక్కు చెదరక ఈ విధంగా కుమారులుగా రూపొందారు. మహాత్ముల పూజా ప్రభావం కార్యసిద్ధిని కల్పిస్తుంది. నిష్కామ బుద్ధితో భగవంతుణ్ణి ఆరాధించిన వారికి ఇహలోకమందు పరలోకమందు సర్వార్థములు సిద్ధిస్తాయి. తల్లి, పురుషోత్తమునికి చేసిన పూజావ్రతం వల్ల పుట్టిన ఈ తేజస్సును హతమార్చే శక్తి ఎవరికి ఉంటుంది? మూర్ఖుడనై మదోన్మత్తుడనై అపరాధం చేశాను. నా దౌర్జన్యాన్ని సహించి నా తప్పు క్షమించు. తల్లివైన నీకంటే నన్ను మన్నించే వాళ్ళు ఎవరుంటారు? నేను నీ బిడ్డల వంటి వాడను అని ఇంద్రుడు కపటం లేకుండా ప్రార్థించేసరికి దితిదేవి హృదయం కరిగింది. ఆమె కోపం శాంతించింది. సరే, మంచిది అన్నది. ఇంద్రుడు మరుద్గణాలతో కూడి స్వర్గానికి వెళ్ళిపోయాడు. యజ్ఞాలలో సోమపానాన్ని హవిర్భాగాలను వారికి పంచిపెట్టి వారితో సుఖంగా ఉన్నాడు.